లా వైలేట్ అయితే ప్రాసిక్యూట్ చేశారు. ఎస్, జగన్మోహన్ రెడ్డి అన్నవాడిని ప్రాసిక్యూట్ చేశారు. కేసులు కోర్టులో ఉన్నాయి. వాళ్ళేమో నువ్వు చేసింది క్విడ్ ప్రోకో అని పెట్టారు. ఇతను అంటాడు కాదు నేను బిజినెస్ చేశాను అంటాడు. బిజినెస్సా కాదా కోర్టు తేలుస్తుంది. ఈ లోపల అగ్రిగోల్డ్ వాళ్ళది ఏం చేసామండి, నీ 1,00,000 కోట్లు కూడా చెప్పాయా ముందు. బీసీ వాళ్ళకి ఇంత తక్కువ ఇచ్చారేంటండి, ఎస్సీ దాంట్లో ఇంత తక్కువ కాంపోనెంట్ పెట్టారేంటండి, నీకు తెలియదులే 1,00,000 కోట్లు కదా నువ్వు, నీకు తెలియవు, 7,000 కోట్లు 6,000 కోట్లు అంటే నీకు అర్థం అవ్వదు. ఇదేనా సమాధానం? అతనికి ఓట్లేస్తే అక్కడికి వచ్చాడు. ఓట్లేసి అతను అక్కడికి వచ్చిన తర్వాత కేసులు పెట్టలే. కేసులు పెట్టాకే మీరు ప్రచారం చేశాకే 45% జనం అతనికి అయినా ఓట్లేశారు. నువ్వు హౌస్లో అతన్ని అపోజిషన్ లీడర్గా చూడాలి తప్ప నువ్వు దొంగవి, నీతో మాట్లాడాల్సిన పని లేదు. డిజాల్వ్ చేసేయండి అసెంబ్లీ, చేసి మళ్ళీ చెప్పండి దొంగలతో మాట్లాడటానికి మాకు ఇష్టం లేదు, ఈ అసెంబ్లీలో మేము కూర్చోలేకపోతున్నాం, రద్దు చేస్తాం, రండి మళ్ళీ దొంగలందరినీ ఓడించండి. చెప్తున్నాడు కదా ఆయన, మళ్ళీ నేనే వస్తాను, మళ్ళీ నేనే సీఎంని. ఇప్పుడు వాతావరణం చూస్తుంటే డెఫినెట్గా మళ్ళీ చంద్రబాబు నాయుడే సీఎం అవుతాడు. 200 స్థానాలు జగన్మోహన్ రెడ్డికి వచ్చినా అతను పిలవాలన్నటువంటి అవసరం లేదు. గోవాలో మణిపూర్లో చూసాం, సింగిల్ లార్జెస్ట్ పార్టీని పిలవాలన్న రూల్ లేదని మొన్న తెలిసింది మనకి. కాన్స్టిట్యూషన్ ప్రకారం గవర్నర్ ఎవరినైనా పిలవచ్చు, చంద్రబాబు నాయుడు గారినే పిలుస్తారు. మొన్న కడప ఎలక్షన్ నెగ్గినట్టే విశ్వాస తీర్మానం కూడా నెగ్గుతాడు. కడప ఎలక్షన్ చూసాక డైరెక్ట్గా వీళ్ళ తాలూకా ఎంపీటీసీలు అందరూ వెళ్ళి ఓటేస్తారు, వీళ్ళ ఎమ్మెల్యేలు అందరూ అటు వెళ్ళిపోతారు. వాళ్ళందరూ వచ్చి పవిత్ర గంగలో మునిగారని చెప్పి చంద్రబాబు గారు చెప్తారు. ఓ పక్కన చూపిస్తూ ఉంటారు టీవీలో, సగం టీవీలో రేవంత్ రెడ్డి గారు వీళ్ళందరూ వెళ్ళి ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేస్తుంటారు. పార్టీ ఫిరాయించిన వాళ్ళందరినీ వెంటనే సస్పెండ్ చేయాలి, ఎందుకు చేయట్లేదు, టీఆర్ఎస్లో వెళ్ళిన వాళ్ళందరినీ తీసేయండి, అదో సగం ఇదో సగం. పోనీ అది కాశ్మీర్లోను ఇది కన్యాకుమారిలో అయితే చూడలే భాషలు తేడా అని, ఈ తెలంగాణలో ఇది ఆంధ్రప్రదేశ్లో ఛానల్స్ అవే, అక్కడో రూలు ఇక్కడో రూలు. ఎందుకు ఇంత హాస్యాస్పదంగా అసెంబ్లీని తయారు చేశారో అర్థం అవట్లేదు. దయచేసి ఒక పద్ధతి ప్రకారం ఇక ముందైనా, టైం దగ్గర పడుతుంది, ఇక ముందైనా చేస్తే బెటర్గా ఉంటుంది అనుకుంటున్నాను.